Dasara కంటే ముందే దేశంలో GST ఉత్సవాలు. GST టూ పాయింట్ ఓ తీసుకురావడంతో ఆనందం వ్యక్తం చేస్తున్న వ్యాపారులు మరియు జనం. GST రాకముందు ప్రజల మీద అత్యంత పన్ను భారం పడేది. సుమారు పదమూడు రకాల కేంద్ర పన్నులు, పదిహేడు రకాల స్టేట్ పన్నులు పడేవి. GST వచ్చిన తర్వాత వాటన్నిటిని తీసేసి వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే విధానంతో ఒక్కటే పన్ను కట్టే విధానాన్ని తీసుకురావడంతో జనం అంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. GST సంస్కరణలతో ప్రజలు అలాగే వ్యాపారస్తులు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రకరకాల ట్యాక్సులు కట్టే పని లేదు. ఊరికో ట్యాక్సు, స్టేట్కో ట్యాక్సు, దేశానికి ట్యాక్సు, చెక్ పోస్ట్లో tax, sales tax, V A T tax, purchase tax, entertainment tax, ఈ ట్యాక్సులన్నీ లేకుండా ఒక్కటే ట్యాక్స్ తీసుకొచ్చారు. వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే నినాదంతో రెండు వేల పదిహేడు జూలైలో అమల్లోకి వచ్చింది ఈ విధానం అనేది. ఈ విధానం అమల్లోకి వచ్చిన తర్వాత వ్యాపారస్తులు ఎక్కువ మంది GST లో జాయిన్ అవుతా ఉంటారు. తీసుకొచ్చిన కొత్తలో కొద్దిగా ఏదైనా తక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించకపోయినా తర్వాత అందరూ ఇంట్రెస్ట్ చూపించారు, అందరూ GST నమోదు చేసుకున్నారు, GST లో భాగస్తులు అయ్యారు. ప్రభుత్వాలకి ఆదాయం వస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాలకి రాష్ట్ర ప్రభుత్వం, స్టేట్ అయితే స్టేట్ గవర్నమెంట్ కి ఆదాయం వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కి ఆదాయం వస్తుంది. అయితే తద్వారా ఒక్కటే ధర చెల్లించి వినియోగదారుడు వస్తువు కొనుక్కునే అవకాశం ఉంది. ప్రతి స్టేట్ కి ఒక రకమైనటువంటి ధర చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే కేంద్రానికో ట్యాక్స్, స్టేట్ కో ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం లేకుండా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకటే ట్యాక్స్ చెల్లించే విధంగా రూల్స్ మార్చడం అనేది సాధారణమైన విషయం కాదు. స్వతంత్రం వచ్చినటువంటి ఇన్ని సంవత్సరాల్లో ఏ ఒక్క గవర్నమెంట్ కూడా ఇంతటి త్యాగం చేయలేకపోయింది. ఎందుకంటే వీళ్ళు విచ్చలవిడిగా దోచుకుంటా ఉన్నారు. ప్రభుత్వం, గవర్నమెంట్లు డెబ్బై తొమ్మిది సంవత్సరాల స్వతంత్ర దేశంలో రెండు వేల పదిహేడు నుంచే GST ఎందుకు అమలైందయ్యా అంటే ఆ ప్రభుత్వం మాత్రమే ప్రజల శ్రేయస్సును కోరుకుందని చెప్పుకోవచ్చు మనం. లేదంటే ఇంతవరకు ఏ ప్రభుత్వం ఎందుకు సాహసం చేయలేదు. GST అనేది మంచి విషయం, కొన్ని దేశాలు అమలు చేస్తా ఉన్నారు, అక్కడ ఆర్థిక ఆదాయం బలపడింది, ప్రజల ఆదాయం పెరిగింది, ప్రజలు తక్కువ రేట్లు కొనుక్కుంటున్నారు, రకరకాల పన్నులు లేకుండా కొనుక్కుంటున్నారు. మరి గత గవర్నమెంట్లు ఎందుకు దీని మీద దృష్టి పెట్టలేదయ్యా అంటే దృష్టి పెట్టి వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనే విధానం తీసుకొస్తే ఆ ప్రభుత్వాలు అనేక విధాలుగా దోచుకోవడానికి అవకాశం లేదు. సో అందుకని ఇలాంటి ఒక సంస్కరణ చేయాలంటే గట్స్ ఉండాలి. గట్స్ ఉన్న ప్రభుత్వం మోదీ ప్రభుత్వం అని మనం అనుకోవచ్చు. కొంతమంది ఏమంటున్నారంటే ప్రపంచ మేధావులు వీళ్ళు, ప్రపంచాన్ని చదివేసినటువంటి మేధావులు. వాళ్ళు ఏమంటారంటే అసలు GST తీసుకొచ్చింది బీజేపీ ప్రభుత్వమే కదా, బీజేపీ వాళ్ళే ప్రజల మీద పడి దోచుకున్నారు కదా, ప్రజల్ని పీక్కుతున్నారుగా అని అంటున్నారు. అంటే వీళ్ళు తెలిసినా తెలివి ప్రదర్శిస్తారు, కొంతమంది తెలియక అమాయకంగా వ్యవహరిస్తారు. తెలిసినా తెలివి ప్రదర్శించే వ్యక్తులు ప్రతిపక్షాలు, తెలియక అమాయకుల్లాగా మాట్లాడేవాళ్ళు ప్రతిపక్షాల ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయిన వాళ్ళు. వాళ్ళు ఏమంటారంటే బీజేపీ పార్టీయే తీసుకొచ్చి బీజేపీ పార్టీయే వేసింది కదా GST, మళ్ళీ బీజేపీ పార్టీయే తగ్గించడం ఏంటిది అంటే పిర్రగిల్లు జ్వాలపడతారా? ఐదు రకాల GSTలు తీసుకొచ్చింది, ఐదు స్లాబులు తీసుకొచ్చింది బీజేపీ కాదా, మళ్ళీ ఇప్పుడు రెండు స్లాబులుగా చేస్తుంది బీజేపీ కాదా అంటారు. ఒరే బాబు, బీజేపీ ఐదు రకాల స్లాబులు GST తీసుకురాకముందు ముప్పై రకాల ట్యాక్సులు ఉండేవి, ఆ విషయం ఒక్కడో చెప్పడు. పదిహేను రకాల సెంట్రల్ ట్యాక్సులు, పదిహేడు రకాల స్టేట్ ట్యాక్సులు ఉండేవి. వాటిని ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సెంట్రల్ ట్యాక్సులు ఏంటంటే excise duty, service tax, customs duty, central sales tax, additional excise duty, central surcharge సెస్లు. ఇన్ని సెంట్రల్ ట్యాక్సులు ఉండేవి. స్టేట్ లో చూద్దాం. V A T, value added tax, entry tax, entertainment tax, luxury tax, state sales tax, excise tax, ఇలా పదమూడు రకాల పన్నులు. ఈ పన్నులన్నీ కట్టి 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 ప్రజలు, వ్యాపారస్తులు విసిగిపోయారు. ఈ రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి ఏదైనా సరుకు రవాణా చేసుకెళ్లాలంటే చెక్ పోస్టులో ట్యాక్స్ కట్టాలి. ఇప్పుడు చెక్ పోస్టులో ఎవడన్నా ఆపి ట్యాక్స్ కడుతున్నాడా? ట్యాక్స్ కట్టకపోతే అక్కడ ఉన్నటువంటి అధికారులకి లంచాలు ఇచ్చుకోవాలి. అలా ఎన్ని రకాల ట్యాక్సులు, సెంట్రల్లో ఒక ట్యాక్స్, స్టేట్లో ఒక ట్యాక్స్, చెక్ పోస్టుల దగ్గర ఒక ట్యాక్స్, ఎంటర్టైన్మెంట్కి ఒక ట్యాక్స్, వ్యాట్, ఎంట్రీ ట్యాక్స్, ఒకటా రెండా, ఇన్ని రకాలు ఉన్న ట్యాక్సులు. ఒక వస్తువును వంద రూపాయలు కొని వంద రూపాయలు ట్యాక్స్ కట్టాలంటే ఇది సాధ్యమయ్యే పనేనా? మరి అలా చేసినా సరే గుడ్డిగా ప్రజలు, అంటే మనమంతా నమ్మేసి ఆ ప్రభుత్వాల్ని ఫాలో అయ్యామంటే కారణం అప్పుడు జనాల్లో అవేర్నెస్ లేదు. ఇప్పుడు సోషల్ మీడియా పెరిగింది, పక్క దేశంలో ఏం జరుగుతుంది, ఖండాంతరాలు దాటి ఏం జరుగుతుంది, ఆఫ్రికాలో ఏం జరుగుతుంది, ఆస్ట్రేలియాలో ఏం జరుగుతుంది, అమెరికాలో ఏం జరుగుతుంది, ఇలాంటి విషయాలన్నీ ప్రజలు తెలుసుకోగలిగారు. అదే విధానాన్ని పాటిస్తే వచ్చేటువంటి నష్టాలు, ప్రజలకు జరిగేటువంటి నష్టాలు, దేశానికి జరిగేటువంటి నష్టాలు, ఆర్థికంగా నష్టపోతాం అని చెప్పి ఇప్పుడున్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. అసలు ఈ జిఎస్టీలు తగ్గించడం వల్ల రెండు లక్షల కోట్ల రూపాయలు లాస్ అంట. ఈ విషయం మనం చెప్పుకుంటే ఆ గవర్నమెంట్కి ఏముందిలే లాసు, మళ్ళీ మన మీద పన్నులు వేసేయగా అని కొంతమంది తేరబాటలు మాట్లాడతారు. మన మీద పన్నులు వేస్తారు, ఓకే, మరి గవర్నమెంట్కి ఆదాయం ఎలా వస్తుంది? గవర్నమెంట్ ఎట్లా రెవెన్యూ జనరేట్ చేసుకుంటుంది? ప్రపంచ దేశాలతో ఏమన్నా మనం విపరీతమైనటువంటి వ్యాపారాలు చేస్తున్నామా? లేదంటే సౌదీ అరేబియా లాగా ఏమన్నా క్రూడ్ ఆయిల్ అమ్ముకుంటున్నామా? లేదు కదా. మన దగ్గర ఉన్నటువంటి స్వదేశీ వస్తువుల్నే స్వదేశీ వస్తువుల్నే ప్రొడక్ట్ చేయండి, ప్రొడక్షన్ పెంచండి. వాడేటువంటి ప్రజలు కూడా స్వదేశీ వస్తువులనే వాడండి. దేశీయ ఉత్పత్తుల యొక్క సేల్స్ పెంచండి, దేశీయ ఉత్పత్తులను ఎంకరేజ్ చేయండి. దేశీయ ఉత్పత్తులు తయారు చేసేటువంటి ఫ్యాక్టరీలు, కార్మికుల్ని ఎంకరేజ్ చేయండి, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. తద్వారా మనకి తక్కువ రేటుకి మంచి ప్రొడక్ట్స్ ఇస్తారు వాళ్ళు. అది చేయమని చెప్పి మోదీ గారు పిలుపునిస్తా ఉన్నారు. అరే నేను ఎక్కడో ఫారిన్ కంట్రీలో తయారైనటువంటి షూ కొనుక్కుంటా, ఫారిన్ కంట్రీలో తయారైనటువంటి బట్టలు కొనుక్కుంటా అంటే మన ఆదాయం ట్యాక్స్ రూపంలో వాళ్ళకే పోతుంది, మనకేం మిగులుతుంది? మన ఆదాయం అంతా ఇతర దేశాలకు వెళ్తే ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అనేది మోదీ గారి యొక్క ఆలోచన. మోదీ గారు నిన్న మాట్లాడుతూ చెప్పింది అయితే అదే. దేశంలో దసరా నవరాత్రులు మొదలయ్యాయి. దసరా నవరాత్రులు మొదలైన రోజు నుంచే ప్రజలకి జిఎస్టీలో తగ్గింపు జరగాలని నాలుగు స్లాబులు ఏదైతే ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిదిగా ఉన్నటువంటి స్లాబ్లు ఉన్నాయో వాటిని ఐదు, పద్దెనిమిది రెండు స్లాబ్లుగా మాత్రమే కుదించారు. ఎంటర్టైన్మెంట్ అలాగే ఆరోగ్యానికి హాని కలిగించేటువంటి ప్రమాదకరమైనటువంటి సిగరెట్, మందు ఏవైతే ఉన్నాయో వాటి మీద మాత్రం ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ విధించారు. నాకైతే మంచి పని జరిగింది అనిపిస్తుంది. మందు బాబులకు కొంచెం ఏదైనా బాధాకరమైన విషయం అయినా మందు సిగరెట్ తాగుతున్నాడని ఎంతో కొంత లగ్జరీ లేనిదే తాగడు కదా. బీడీల మీద పెంచలేదు అనుకోండి, బీడీల మీద ఇరవై ఎనిమిది పర్సెంటే ఉంది. ఎందుకంటే బీడీలు అనేవి ఎవరో రిక్షా వాళ్ళు, ఆటో వాళ్ళు, పేదవాళ్ళు వాళ్ళ అలవాటు మానుకోలేక తాగేటువంటి వాటిని మాత్రం పెంచకుండా ఉంచింది. సెంట్రల్ గవర్నమెంట్ కి అన్ని తెలుసా బా, నువ్వు నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ముందు చూపు అప్పటికప్పుడు చూసుకునేటువంటి ప్రభుత్వం అయితే ఇన్ని సంవత్సరాల నుంచి అధికారంలో ఉండదు. ఇక్కడ గవర్నమెంట్ కి సజెషన్స్ ఇచ్చే మేధావులు, లేదంటే సెంట్రల్ గవర్నమెంట్ నమ్ముతున్న ప్రజల్ని తప్పుదోవ పట్టించేటువంటి మేధావులు మాత్రమే జీఎస్టీని ఎంకరేజ్ చేయట్లేదు, GST రాంగు అని చెప్తున్నారు, GST సంస్కరణలు మంచివి కాదు అని చెప్తున్నారు. ఆ మేధావుల మాటలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. GST లేకముందు మనం ఎన్ని రకాల పన్నులు కట్టామో, ఒకే వస్తువుని ఎంత ధర పెట్టి కొనుక్కున్నామో, ఎవడి తీరు వాడిది, ఎవడికి వాడే యమునా తీరు అన్నట్టు ఎవడు ఎంత ధరకు అమ్మాలనుకుంటే అంత ధరకు అమ్మేవాడు. GST వచ్చిన తర్వాత అమ్మగలరా? GST వచ్చిన తర్వాత నువ్వు కొంటావా అమ్మినా? అందరిలోనూ అవేర్నెస్ ఉంది, ప్రజలంతా అవగాహనని పెంచుకున్నారు, పిచ్చితనం ఏం లేరు. అందుకనే మోదీ ప్రభుత్వం ఇలాంటి సంస్కరణలు చేసి ప్రజలకు మేలు చేయాలని నిర్ణయం తీసుకుంది. గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు పన్నుల రూపంలోనంట, కొంతమంది మేధావులు మాట్లాడే మాటలు ఏంటంటే GST రూపంలోనంట ప్రజలను పిండుతుందంట కేంద్ర ప్రభుత్వం. ఒరే బాబు, మరి GST లేకముందు అన్ని రకాల పన్నులుండి ప్రజల మీద అనేక రకాలైన భారాలు పడినాయి, మరి దాని గురించి ఏం మాట్లాడరే? అప్పుడు ఆదాయం వంద రూపాయలు ఉంటే నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టించేవాళ్ళు, దాని గురించి ఏం మాట్లాడరు మీరు. సరే, వాళ్ళు మాట్లాడేది ఏముందిలే కానీ నాకు తెలిసి అయితే GST సంస్కరణ వల్ల దేశంలో ప్రజలకి ఉపయోగం ఉంటుందని నేను అనుకుంటున్నా. పేదవాళ్ళు కూడా కొనుక్కోవాలనుకున్న అన్ని వస్తువులు కొనుక్కుంటారనేది నా అభిప్రాయం. మరి ఈ GST సంస్కరణల మీద టూ పాయింట్ ఓ తీసుకురావడం మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.